హాయ్ అండి, welcome to our channel. ఇవాళ మన healthy రెసిపీలో ఒక మంచి రెసిపీ అయితే మనం ట్రై చేయబోతున్నాము. అదేంటంటే sprouts తో వడలు అన్నమాట. ఇది ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, తెలియకపోతే ట్రై చేయండి. సో sprouts తో healthy రెసిపీ అయితే మనం ట్రై చేయబోతున్నాము. దానికోసం ముందుగా ఇలా మొలకెత్తించిన గింజలు ఏవైతే మనకి మనం తింటామో మనకు నచ్చుతాయో అవి ట్రై చేయొచ్చు. అంటే పెసర్లు, అలసందలు, శనగలు ఇలాంటివి అన్నమాట. ఇవన్నీ మొలకలు వచ్చిన తర్వాత వాటిని గ్రైండ్ చేసుకొని పెట్టుకొని, గారెల పిండి ఎలా అయితే గ్రైండ్ చేసుకొని పెట్టుకుంటామో అలా గా కొద్దిగా బరకగా గట్టిగా గ్రైండ్ చేసుకొని పెట్టుకొని ఆ మిశ్రమంలో మనము మనకు కావాల్సినవి ఏమైనా ఏమైనా అంటే ఇలాగే ఒక ఆనియన్, మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, రుచికి తగినంత సాల్టు, అల్లం వెల్లిపాయ పేస్టు, కారము ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకొని మిక్స్ చేసుకొని పెట్టుకొని వీటిని బాగా కలుపుకొని తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే చిన్న టిప్ ఇది, ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఆయిల్ అనేది తక్కువ పీల్చుకుంటుంది. ఇదనే కాదు, మనం రెగ్యులర్గా చేసుకునే గారెల్లో కానీ మినపగారెల్లో కానీ ఇలాగే ట్రై చేసినట్లయితే మనకి ఆయిల్ అనేది కొద్దిగా తక్కువ పీల్చుకుంటుంది అనమాట. సో దీన్ని అయితే మనం చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇలా గారెలు వేసుకునే ముందు తీసుకొని బయట తీసుకొని నార్మల్ టెంపరేచర్ వచ్చినాక గారెలు వేసేసుకుందాము. నెక్స్ట్ ఇక్కడ నేను గారెలు కొద్దిగా పునుగులు కూడా ట్రై చేస్తున్నాను. పునుగులు ఎందుకంటే ఎవరికైనా డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ నచ్చవు కదా, సో అందుకనేసి అంటే తినరు కదా ఎక్కువ, అలా అనేసి కొద్దిగా పునుగులు కూడా ట్రై చేద్దాము. అవి ఎలా ఉన్నాయి టేస్ట్ అనేది కూడా నేను చెప్తాను. ఒకవేళ బాగాలేకపోతే బాగాలేవని చెప్తాను, అదన్నమాట. ఇప్పుడైతే మనం పునుగులు బాండీలో ఆయిల్ వేసేసి కొద్దిగా స్ప్రెడ్ చేసేసిన తర్వాత ఈ పునుగులను అయితే కొంచెం పిండి బయటికి రాకుండా అన్నీ వేసుకొని పైనుంచి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మూత పెట్టుకేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో ఇవైతే మంచిగా ఫ్రై లాగా బ్రౌన్ కలర్లో అయిపోతాయి అన్నమాట. సో అలా అయిన తర్వాత మనం ఇంకో సైడ్ తిప్పేసుకొని దించేసుకోవడమే. ఈలోపు మనకి ఇక్కడ ఆయిల్ హీట్ అవుతుంది. ఇందులో మనం, నా దగ్గర అయితే తమలపాకు ఉంది, తమలపాకు లేకపోతే కవర్ మీద అయినా ట్రై చేయొచ్చు. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ ఆయిల్ కూడా మీడియం ఫ్లేమ్లో ఉండాలండి, హై ఫ్లేమ్లో ఉండొద్దు. అలా అని సిమ్లో ఉంటే గట్టిగా అవుతాయి. హై ఫ్లేమ్లో ఉంటే తెలిసిందే కదా, పైన వరకే కాలుతాయి, మాడిపోతాయి. కానీ లోపల అనేది పిండి మగ్గదన్నమాట, కాలదు. సో ఇట్లా మీడియం ఫ్లేమ్లో ఉండి కాల్చుకుంటే మంచిగా రెడ్ కలర్లోకి వచ్చి లోపల కూడా పిండి బాగా కాలుతుంది. సో ఈ టిప్ ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి healthy రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా నచ్చితేనే లైక్ చేయండి, నచ్చకపోతే ఓకే మీ ఇష్టం. ఇలా అయితే మనకి రెడీ అయిపోయినాయి. ఈ ఇవి ఎలా ఉన్నాయంటే గారెలు అయితే చాలా టేస్టీగా ఉన్నాయి, కానీ పునుగులు ఈ పునుగులు అంత టేస్ట్ లేవండి. ఒకవేళ తినగలం మేము అనుకుంటే ట్రై చేయండి, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై చేసినంత టేస్ట్గా నార్మల్ మనం పునుగుల్లా చేస్తే ఇది మిక్స్ కదా, అంటే స్ప్రౌట్స్ మిక్సర్ కదా, అంత టేస్టీగా ఉండకపోవచ్చు. Please subscribe my channel. Thank you.